జీవనమూర్తి స్వామివారి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల. బండలాగుడు పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి. రాచర్ల మండలం అనుములపల్లె గ్రామంలో శ్రీ జీవనమూర్తి స్వామివారి జెండా మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గిద్దలూరు ఎమ్మెల్యే శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ వేడుకల్లో గిద్దలూరు నియోజకవర్గంలోని నలుమూలల నుండి భక్తులు పాల్గొనగా ఆలయ ప్రాంగణంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, బండలాగుడు పోటీలను నిర్వహించారు. బండలాగుడు పోటీలను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు ప్రారంభించారు. అనంతరం సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఐదేళ్లకు ఒకసారి నిర్వహించే జీవనమూర్తి స్వామి వేడుకలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకోవటం, ఇక్కడకు వేలాది మంది భక్తులు రావటం ఒక పండుగ వాతావరణాన్ని తలపిస్తుందని, ఈ వేడుకల్లో పాల్గొనడం స్వామివారి భక్తునిగా నాకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కటిక యోగానంద్, పార్లమెంటు నాయకులు గోపిరెడ్డి జీవన్ రెడ్డి, జిల్లా నాయకులు కుప్ప రంగసాయి, స్థానిక నాయకులు సిరిగిరి వెంకటపతి, భూపని కాశయ్య, మాజీ ఎంపీ రెడ్డి కాశీరెడ్డి, అంబవరం శ్రీనివాసరెడ్డి మరియు రాచర్ల మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు.